Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో పొట్ట కింది కొవ్వును తగ్గించే సింపుల్ టిప్స్ ఏంటో తెలుసుకుందాం. అతిగా ఆహారం తీసుకోవడం, మానసిక ఒత్తిడి, క్యాలరీలు ఎక్కువగా ఉండే ఫుడ్ తినడం, హార్మోన్ల మార్పులు తదితర అనేక కారణాల వల్ల పొట్ట కింద కొవ్వు పెరుగుతుంది. పొట్ట చుట్టూ కొవ్వు చేరడం వల్ల అందహీనంగా కనిపిస్తారు. అందుకే బెల్లీ ఫ్యాట్ను కరిగించుకునేందుకు నానా ప్రయత్నాలు చేస్తుంటారు. నచ్చిన ఫుడ్కు దూరంగా ఉంటారు. చెమటలు చిందేలా వ్యాయామాలు చేస్తారు. అయినా ఫ్యాట్ తగ్గక ఆవేదన చెందుతుంటారు. కానీ కొన్ని సింపుల్ టిప్స్ ఫాలో అయితే బెల్లీ ఫ్యాట్ను సులువుగా తగ్గించుకోవచ్చు. ఇక చిట్కా నెంబర్ 1, బెల్లీ ఫ్యాట్ను కరిగించుకోవాలనుకునేవారు ముందుగా అల్లం టీని డైలీ డైట్లో చేర్చుకోవాలి. అల్లం టీ తీసుకోవడం వల్ల శరీరంలో సహజంగా వేడి పుడుతుంది. ఈ వేడి అధిక క్యాలరీలను, కొవ్వును కరిగించేస్తుంది. నెంబర్ 2, అలాగే ప్రతిరోజు ఉదయం నానబెట్టిన బాదం గింజలను 8 నుంచి 10 వరకు తీసుకోవాలి. ఎందుకంటే బాదంలో ఉండే మెగ్నీషియం మజిల్ స్ట్రెంగ్త్ను పెంచుతుంది. తద్వారా బెల్లీ ఫ్యాట్ త్వరగా తగ్గుతుంది. ఇంకా నెంబర్ 3, ఫైబర్ ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉండే బాదం పప్పు తీసుకోవడం వల్ల ఎక్కువ సమయం ఆకలి వేయకుండా ఉంటుంది. ఫలితంగా పొట్ట కింద కొవ్వు తగ్గిపోతుంది. ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి సమయంలో ఒక కప్పు గ్రీన్ టీ తీసుకోవాలి. గ్రీన్ టీ కూడా బెల్లీ ఫ్యాట్ను సులువుగా కరిగిస్తుంది. అలాగే రాత్రిపూట వరి అన్నానికి బదులుగా ఓట్స్ లేదా బ్రౌన్ రైస్ తీసుకోవాలి. తద్వారా కూడా బెల్లీ ఫ్యాట్కు చెక్ పెట్టవచ్చు. వరి అన్నంతో ఫ్యాట్ పేరుకుపోతుంది. అదేవిధంగా రోజు నీరు కూడా ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. శరీరానికి సరిపడా నీరు అందినప్పుడే టాక్సిన్స్ తొలగిపోయి పొట్ట చుట్టూ కొవ్వు కరుగుతుంది. ఇక అవగాడో, పైనాపిల్, పుచ్చకాయ, నిమ్మ, క్యారెట్ లాంటి వాటిని డైట్లో చేర్చుకోవడం ద్వారా కూడా పొట్ట కింద కొవ్వును కరిగించవచ్చు. అంతేకాక క్రమం తప్పకుండా ఓ 20 నిమిషాల పాటు వ్యాయామం చేయడం ద్వారా కూడా బెల్లీ ఫ్యాట్ను కరిగించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.